d7news ప్రేక్షకులకు నమస్కారం. రాష్ట్రంలో petrol bunk నిర్వాహకులకు EC ముందస్తు నోటీసులు జారీ చేసింది. అదేవిధంగా ఎన్నికల కోడ్ ప్రకారం కంటైనర్లో సీసాలో petrol, డీజిల్ పోయొద్దన్నది. ఓట్ల లెక్కింపు పూర్తయ్యే వరకు వాహనాల్లో మాత్రమే ఇంధనం నింపాలని ఆదేశించింది. పౌర సరఫరాల శాఖ ద్వారా petrol bunk యాజమాన్యాలకు EC నోటీసులు పంపించింది. నిబంధనలు ఉల్లంఘిస్తే petrol బంకుల లైసెన్సులు రద్దు చేస్తామని హెచ్చరించింది. ఇటువంటి మరింత ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి d7news, నిరంతరం నిజం కోసం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.